Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. శిరోముండనం కేసులో YCP MLC కి జైలు శిక్ష. విషయం ఏంటి అంటే, శిరోముండనం అంటే తెలుసు కదండి, గుండు గీయించటం. సో ఎవరికైనా సరే ఇట్లాంటిది జరిగితే ఆ అన్యాయం పైన కోర్టుకు వెళితే దానికి సంబంధించి విచారణ జరిపి ఇక శిక్ష అనేది ఖరారు చేస్తారు. సో సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక కుర్రవాడు అక్రమ ఇసుక తరలిస్తున్నారు అని చెప్పేసి ఆ లారీలకు అడ్డం పడిన క్రమంలో ఆయనని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి పోలీసుల సమక్షంలోనే శిరోముండనం చేశారు. ఈ విషయం ప్రతి ఒక్కరికి గుర్తుంది. కానీ ఇక్కడ శిక్ష పడింది అసలు ఆ కేసుకి దీనికి సంబంధమే లేదు. నేను జనరల్ గా శిరోముండనం కేసు అనగానే అదే అనుకున్నా, కానీ అది కాదు. ఎప్పుడో 1996లో ఈ శిరోముండనం కేసు నమోదైంది. సో ఆ కేసుకు సంబంధించి విచారణ ఎన్ని సంవత్సరాలు జరిగిందో తెలుసా? ఇదిగో 2024. ఎప్పుడు 1996, 2024 ఎప్పుడు అంటే సుమారుగా 28 సంవత్సరాల పాటు ఈ కేసుకు సంబంధించిన విచారణ జరిగింది. జరిగి చివరికి దీనికి ఎవరెవరైతే కారకులు అయ్యారో, ముఖ్యంగా YCP MLC అంటే ఎవరు, సీనియర్ రాజకీయ నాయకుడైనటువంటి thota trimurthulu గారు, ఆయనతో పాటు మరో కొంతమంది అంటే ఆరుగురు, వీరందరికీ కూడా విశాఖపట్నం కోర్టు జైలు శిక్ష విధించింది. ఎన్ని నెలల్లో తెలుసా? 18 నెలల పాటు జైలు శిక్ష. అదేవిధంగా 2.5 లక్షల రూపాయలు వీళ్ళకి ఫైన్ కట్టమని శిక్ష విధించింది. ఇది పరిస్థితి. ఇక దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? అఫ్కోర్స్ ఈ కేసుకు సంబంధించి ఇప్పటికైనా సరే న్యాయం గెలిచింది, శిక్ష ఖరారైంది అని చెప్పేసి 28 సంవత్సరాలు సమయం పట్టినా కానీ ఎట్టకేలకు న్యాయం గెలిచింది అని చెప్పేసి నెటిజన్లు ఆనందపడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ఈ విధంగా కోర్టుల్లో కేసులు గనక ఏళ్ల తరబడి ఉంటే మరి అసలు బాధితులకి న్యాయం ఎప్పుడు జరుగుతుంది? మరి ఆ బాధితులు ఆ ఇంతకాలం వ్యవధిలో మరి వాళ్ళు బ్రతికే ఉంటారా, పోతారా? మరి బ్రతికుండగా జరగని న్యాయం ఒకవేళ దురదృష్టకరంగా వాళ్ళు ఏమైనా సరే మరణిస్తే మరి ఆ తర్వాత ఈ కేసుకు సంబంధించి విచారణ ఈ విధంగా శిక్షలు పడినాయి అనుకోండి, అప్పుడు ఏం ఉపయోగం ఉంటుంది? ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగిందని భావించడానికి, ఆనందపడటానికి కూడా ఆస్కారం ఉండదు కదా. కాకపోతే ఇక్కడ నిదానంగా అయినా సరే న్యాయం గెలిచింది అనడానికైతే అవకాశం ఉండేలాగా కోర్టు తీర్పు అయితే ఉంది. అయితే ఈ కేసుకు సంబంధించి ఇంత ప్రధానంగా ఎందుకు ఫోకస్ చేశారు అంటే, దళితులు, ఒక దళితులకి శిరోముండనం చేస్తే కేసు ఏ విధంగా ఎంత బలంగా ఉంటుంది అనడానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ. ఎందుకంటే మనం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులపైన దాడులు అనేవి విరివిగా జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే కేసులు రిజిస్టర్ అవడం, ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే దళితుల పైన కూడా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఉంది.
సో రాజకీయ నాయకుల సంగతి మనకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళపైన ఏదైనా కేసు రిజిస్టర్ అయినా లేదా ఏదైనా శిక్ష పడినా ఇమీడియట్ గా లాయర్ల ద్వారా మరలా పిటిషన్ అనేది బెయిల్ కోసం వేసేస్తా ఉంటారు కదా. సో ఇప్పుడు thota trimurthulu గారు కూడా ఇదే పని చేశారు. ఇమీడియట్ గా బెయిల్ కోసం పిటిషన్ వేయించారు. సో కోర్టు అయితే బెయిల్ మంజూరు చేసింది. సో ఎట్టకేలకు ఆయనకి కేసు దీనికి సంబంధించి శిక్ష పడటం, మళ్ళీ ఇమీడియట్ గా పిటిషన్ వేయటం, సో ఆయనకి బెయిల్ కూడా మంజూరు అవడం జరిగింది. సో మొత్తానికైతే thota trimurthulu గారికి శిక్ష పడి పడతలకనే బెయిల్ కూడా మంజూరు అయింది. సో ఈ విధంగా ఉంది ఇప్పుడు thota trimurthulu గారి పరిస్థితి. ఏంటి అంటే మొత్తానికి శిరోముండనం కేసులో 28 ఏళ్ల తర్వాత శిక్ష పడటం, సో ఆ కేసుకు సంబంధించిన వ్యవహారం మరలా ఆయన బెయిల్ పిటిషన్ వేయటం, కోర్టు బెయిల్ మంజూరు చేయడం అయితే జరిగింది. సో ఓవరాల్ గా ఇక్కడ వైసీపీని అయితే కొంత డిఫెన్స్ లోకి నెట్టే అవకాశం ఉంటుందా లేదా అనేది తెలియాలి అంటే ఈ ఎన్నికల ప్రచారంలో ఈ యొక్క ఘటనని ఏవైనా సరే ప్రతిపక్షాలు ఆయుధంగా చేసుకుంటాయా లేదు లైట్ తీసుకుంటాయా అనేది ఆ ప్రచారంలో భాగంగా మనం గమనించవలసి ఉంటుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా శిరోముండనం కేసులో YCP MLCకి జైలు శిక్ష, ఇది ఒక సంచలనమైన తీర్పు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.